ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖలో ఒక పెద్ద లోపం బయటపడుతుందా? ప్రధానంగా కాలేజీలు తీసి అప్పుడే దాదాపుగా నెల రోజులు అవుతుంది, క్లాసులు కూడా స్టార్ట్ అయిపోయినాయి. డిగ్రీ విషయంలో ఇంకా అయోమయం అయితే అలాగే కంటిన్యూ అవుతుంది. ఇది విద్యాశాఖ ఉన్నతాధికారుల్లో కనిపిస్తున్న లోపమా లేదంటే నిర్లక్ష్యమా అనేది ఇమీడియట్గా తేల్చాలి. ఎందుకంటే డిగ్రీ విద్యార్థుల విషయంలో ఇంకా ఒక కొలిక్ అయితే రాలేదు విద్యాశాఖ నిర్ణయం. ప్రధానంగా ఇక్కడ వీళ్ళు చెప్తున్నది ఏంటి, ఉన్నత విద్యాశాఖ వర్సెస్ విద్యా మండలి అన్నట్టుగా ఉంది అనేది. ఇక్కడ రెండు అంశాలు, ఒకటి సింగిల్ మేజర్ సబ్జెక్టు విధానం కొనసాగించాలా లేదంటే డ్యూయల్ మేజర్ వైపు మొగ్గు చూపాలా అనేది. కాకపోతే ఇక్కడ మండలి ఏం చెప్తుంది అంటే విద్యా మండలి డ్యూయల్ మేజర్ విధానానికి సంబంధించి రెండు మేజర్ సబ్జెక్టులు ఉండాలి అనేది వాళ్ళు చెప్తుంటే, లేదు లేదు సింగిల్ మేజర్ సబ్జెక్ట్ విధానంలోనే ముందుకు వెళ్ళాలి అనేది అయితే వీళ్ళు చెప్తున్నారు. అలాగే ఎక్కువగా డ్యూయల్ వైపే అంటే డబుల్ మేజర్ సబ్జెక్ట్ విధానానికి సంబంధించి అధ్యాపకులు కానీ విద్యార్థులు కానీ అలాగే కాలేజీలు కానీ మొగ్గు చూపుతున్నాయని. దీంతో ఏమవుతుంది అంటే ఇక్కడ ఉన్నత విద్యాశాఖలోనే విభేదాలు ఉన్నాయి అనేది బయటపడుతుంది. ఇది విద్యాశాఖ మంత్రిగా ఉన్న నారా Lokesh స్వయంగా దీన్ని పర్యవేక్షించాలి, దీని మీద ఇమీడియట్గా నిర్ణయం తీసుకోవాలి. ముఖ్యంగా ఈ సమన్వయం అనేది లోపిస్తే ఏమవుతోంది అంటే రోజులు గడిచిపోతున్నాయి. ఇప్పటికి ఇంకా డిగ్రీ విద్యార్థుల పరిస్థితి ఏంటి అనేది అయోమయంగా ఉంది. కొత్తగా అడ్మిషన్ తీసుకొని స్కూల్ కాలేజీలో జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళకి, ముఖ్యంగా సాధారణ డిగ్రీ కోర్సుల విషయంలో అయితే అభిప్రాయ విభేదాలు పెరిగిపోతున్నాయి. డ్యూయల్ మేజర్ సబ్జెక్టులతో డిగ్రీ కోర్సులు ఉండాలి అనేది ఉన్నత విద్యా మండలి మొదటి నుంచి అభిప్రాయపడుతుంది. ప్రస్తుతం ఉన్న సింగిల్ మేజర్ నుంచి డ్యూయల్ మేజర్ విధానానికి మారేందుకు నోటిఫికేషన్ కూడా జారీ చేసేసింది. కానీ ఈ ఉన్నత విద్యాశాఖలోని ఉన్నతాధికారులు సింగిల్ మేజర్ డిగ్రీ ఉండాలని పట్టుబడుతున్నారు. ఈ క్రమంలో ఇటీవల మంత్రి వద్ద జరిగిన సమీక్షలో దీనిపై చర్చ కూడా జరిగింది. సింగిల్ మేజర్ డిగ్రీ విధానమే కొనసాగించాలని సూత్రప్రాయంగా అంగీ అంగీకారానికి వచ్చారట. ఆ వెంటనే డిగ్రీపై మళ్లీ కొత్త క్రెడిట్ ఫ్రేమ్వర్క్ రూపొందించి పంపాలి అనేది ఉన్నత విద్యాశాఖ మండలిని కోరింది. తాజాగా మండలి కొత్త ఫ్రేమ్వర్క్ను ప్రభుత్వానికి పంపించింది. అందులో రెండు మేజర్ సబ్జెక్టుల డిగ్రీనే మళ్లీ ప్రతిపాదించారు. మొదటి మేజర్ సబ్జెక్టుకి అరవై క్రెడిట్లు, రెండో మేజర్ సబ్జెక్టుకి నలభై ఎనిమిది క్రెడిట్లు. అంటే ఇంటర్నల్ ఇంటర్న్షిప్లు ఏవైతే ఉంటాయో ఆ ఇంటర్న్షిప్లకి ఎనిమిది క్రెడిట్లు పెట్టాలని సూచించారట. మిగిలిన భాష అలాగే మల్టీ డిసిప్లినరీ స్కిల్ కోర్సులకు పది క్రెడిట్లు మాత్రమే మిగులుతున్నాయి. అయితే సింగిల్ మేజర్తోనే డిగ్రీ ఉండాలి అనేది ఉన్నతాధికారులు పట్టుబడుతున్నారు. డ్యూయల్ మేజర్ విధానం సక్రమంగా లేదు అనేది వాళ్ళ అభిప్రాయం. ఒక మేజర్ సబ్జెక్టుకి ఒక ఎలెక్టివ్ సబ్జెక్టు ఉండేలా కొత్త విధానం ఉండాలి. భాష అలాగే స్కిల్ సబ్జెక్టులకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి అనేది వాళ్ళ అభిప్రాయం. దానివల్ల విద్యార్థులకు ఎక్కువ మేలు జరుగుతుంది. అయితే ఇక్కడ వీళ్ళు చెప్తున్నది ఏంటి, గత ప్రభుత్వ హయాంలో సింగిల్ మేజర్తో విద్యార్థులు నష్టపోయే పరిస్థితి ఏర్పడుతుంది అనేది. మళ్ళీ ఇక్కడ అంటే ఏదో రకంగా ఇప్పుడు సింగిల్ మేజర్ సబ్జెక్ట్ విధానాన్ని తీసుకొచ్చేసి ఆ డ్యూయల్ సబ్జెక్ట్ విధానాన్ని అయితే పెట్టాలి అనేది. అదేదో త్వరగా పెడితే అయిపోద్ది కదా, నెలలు గడిచిపోతున్నాయి, దీని మీద ఒక నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. పాత ప్రభుత్వ విధానాలని పక్కన పెట్టాలి అనే ఉద్దేశం గనక ఇటు విద్యాశాఖలో ఉంటే, అది మండలికి విద్యాశాఖలో ఉన్నతాధికారులకి మధ్య వివాదాలు జరుగుతున్నాయా లేదనేది పక్క పక్కన పెడితే, విద్యార్థుల భవిష్యత్తుతో, డిగ్రీ విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారా అనేది ఇప్పుడు విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి వ్యక్తమవుతున్న ఆగ్రహం.